Homemade chocolate recipe. Welcome back to Sweety Kitchen. ఈరోజు అయితే హెల్తీగా హోమ్ మేడ్ లాలీపాప్స్ అలాగే చాక్లెట్స్ అయితే ప్రిపేర్ చేసుకుందాం. పిల్లలు అస్సలు గుర్తుపట్టరు. హెల్తీగా ఇంట్లో మనము ఏ విధంగా ప్రిపేర్ చేసి పెట్టామంటే వీటిని హెల్తీగా బెల్లంతో ప్రిపేర్ చేశానండి. రెసిపీ కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ప్రిపేర్ చేసే విధానం చూసేద్దాం. కావలసిన పదార్థాలు: కోకో పౌడరు, జీడిపప్పు, పిస్తాపప్పు అండ్ బాదం పప్పు ముక్క చెక్కలు, ఇదైతే డ్రై శుంఠి పౌడరు, ఆవు నెయ్యి ఏదైనా తీసుకోవచ్చు, అండ్ బెల్లం అండి. మీరు బెల్లం ప్లేస్లో షుగర్ కూడా యూజ్ చేసుకోవచ్చు. హెల్తీగా నేనైతే బెల్లం యూజ్ చేస్తున్నా. పొయ్యి మీద కడాయి పెట్టుకొని అందులో బెల్లం వేసుకొని అర గ్లాసు వాటర్ వేసుకొని బెల్లం మొత్తాన్ని మెల్ట్ చేసుకోవాలి. పిల్లలు అస్సలు గుర్తుపట్టరండి. హెల్తీగా ఇంట్లో ఈ విధంగా ప్రిపేర్ చేసి స్టోర్ చేసామంటే. ఈ విధంగా బెల్లం మొత్తం మెల్ట్ అయ్యి బాగా మనకి ముదురు పాకం వచ్చేదాకా ఉడికించుకోవాలండి. మనకి పాకం బాగా తిక్కగా వస్తుంది అనే టైంలో శుంఠి పౌడరు అలాగే ఇలాచి పౌడర్ అయితే వేసుకోవాలి. ఇందులోనే నేను ఇక్కడ 2 టీ స్పూన్ల నెయ్యి అయితే వేస్తున్నానండి. ఇది హోమ్ మేడ్ నెయ్యి. ఈ విధంగా నెయ్యి వేసుకొని బాగా మిక్స్ చేసుకుంటూ పాకాన్ని చిక్కబడేంత వరకు ఉడికించుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి, హై ఫ్లేమ్లో అస్సలు పెట్టుకోవద్దు. మొత్తం ప్రాసెస్ని మీడియం ఫ్లేమ్లోనే చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా బాగా నురగ నురగగా మనం నెయ్యి వేసిన తర్వాత ఈ విధంగా అయితే వస్తుంది. నురగ నురగగా వచ్చి బాగా పాకం తిక్కుగా వస్తుంది అనే టైంలో 1 టీ స్పూన్ కోకో పౌడర్ వేసుకొని మనకి ఈ కోకో పౌడర్ మొత్తము ఈ పాకంలో మెల్ట్ అయ్యేంత వరకు బాగా మిక్స్ చేసుకుంటూ ఉడికించుకోవాలి. ఈ విధంగా మొత్తం బాగా మిక్స్ అయిన తర్వాత మనకి పాకం అనేది ప్రిపేర్ అయిందో లేదో చాక్లెట్ కానీ టెస్ట్ చేసుకోవాలంటే తెలియకపోతే వాటర్ తీసుకొని ఇందులో ఈ విధంగా కొద్దిగా పాకం వేసి చూస్తే పాకం అనేది బాగా మెత్తగా ఉండకుండా జారుడుగా ఉండకుండా కొద్దిగా గట్టిగా అన్నట్టు అవ్వాలి. ఈ విధంగా అయితే మనకి పాకం అనేది ప్రిపేర్ అయిపోయినట్టు. పల్లీల అచ్చులు చేసుకుంటాం కదండి, ఆ విధంగా రావాలన్నట్టు ఇంకొద్దిగా ఎక్కువే రావాలి పాకం అనేది చాక్లెట్స్కి. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకుంటూ ఇందులో నట్స్ని వేసేసి కలుపుకోవాలి. మనం ముక్క చెక్కగా చేసి పెట్టుకున్న నట్స్ అయితే స్టవ్ ఆఫ్ చేసుకొని కిందికి తీసేసుకొని చూడండి, ఈ విధంగా కొద్దిసేపు బాగా మిక్స్ చేసామంటే కొద్దిగా చల్లారుతుంది. అప్పుడైతే మనం చేతితో తీసుకొనైనా చుట్టుకోవచ్చు, లేదంటే ఈ విధంగా వాటర్లో వేసుకొనైనా చేసుకోవచ్చు, చేతి కాలుతుందో అనేటట్టుంటే. కావాలంటే ఈ విధంగా చాక్లెట్ల లాగా ప్రిపేర్ చేసుకోవచ్చు. నేనైతే కొన్ని ఇలా చేశాను, కొన్ని అయితే క్యాండీస్ లాలీపాప్స్ లాగా అయితే చేశాను.
మనకి పాకం అనేది ఇవన్నీ ప్రిపేర్ చేసుకునే లోపు మళ్ళీ గట్టి పడుతుంది కదా, మళ్ళీ పొయ్యి మీద పెట్టామంటే మళ్ళీ కొద్దిగా మెల్ట్ అవుతుంది. మళ్ళీ తీసుకొని ఇలాగే చేసుకోవాలండి. కొద్దిగా నిదానంగా జాగ్రత్తగా చేసుకోవాలి. కొద్దిగా పాకం అనేది వేడిగా ఉంటుంది కదా, అందుకే చూసి చేసుకోవాలి. అన్నీ ఈ విధంగా హెల్తీగా ఇంట్లోనే లాలీపాప్స్ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. నేనైతే టూత్ పిక్లకి గుచ్చాను. టూత్ పిక్స్ కూడా తక్కువ ఉండే, రెండు మూడే ఉండే, వాటిని రెండు రెండు ముక్కలుగా చేసి అయితే ఈ విధంగా చేశానండి. మీకు ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే తప్పకుండా మీ ఒపీనియన్ షేర్ చేసుకోండి. వీడియోస్ చూస్తున్నారు కానీ అస్సలు లైక్ చేయట్లేదు, అలాగే మీ ఒపీనియన్స్ కూడా షేర్ చేయట్లేదు. ఎలాగున్నాయి ఎలాగనేసి, బాగుంటే బాగున్నాయని చెప్పండి, బాగాలేకపోతే బాగాలేవని చెప్పండి, ఏదన్నా కమెంట్ చేయండి. చూడండి, నేనైతే ఈ విధంగా కొన్ని లాలీపాప్స్ చేశాను, కొన్ని చాక్లెట్స్ అయితే చేశాను. పిల్లలు ఫుల్గా ఏడుస్తూ ఉండ్రి, అందుకే ఈ విధంగా అయితే చేశాను. నచ్చినట్లయితే లైక్ చేయండి.